A friend in need is a friend in deed. స్వచ్ఛమైన స్నేహానికి ఇంతకంటే నిర్వచనం ఏది ఉండదు. అంతా సవ్యంగా ఉన్నప్పుడు మన వెంట ఉండేవారి కంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నాను అని ముందుకు వచ్చేవాడే నిజమైన స్నేహితుడు. మన దేశానికి అలాంటి నమ్మకమైన మిత్రదేశం రష్యా. అమెరికా కూడా భారత్ను బెస్ట్ ఫ్రెండ్ అనే అంటుంది. రియాలిటీలో మాత్రం అడుగడుగునా వెన్నుపోట్లే కనిపిస్తాయి. ఇప్పుడు అదే చేసి ఇండియాకు ఎనిమీ నెంబర్ వన్ తానే అని నిరూపించుకుంది. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ యుద్ధ పిపాసి పాక్ ఆర్మీ చీఫ్ను వైట్ హౌస్కు ఆహ్వానించడమే. ఈ ఆహ్వానం వెనుక అమెరికాకు తన కారణాలేవో తనకుండొచ్చు, కానీ భారత్ను బ్లేమ్ చేయడమే కుట్ర కోణాన్ని బయటపెట్టింది. ఇంతకు బెస్ట్ ఫ్రెండ్ అంటూ భారత్ను అమెరికా ఎందుకు టార్గెట్ చేస్తుంది? భారత్కు నిజమైన ఫ్రెండ్ ఎవరు? Watch this.
స్నేహం ముసుగులో అమెరికా డబుల్ గేమ్ ఆడుతోందా? బెస్ట్ ఫ్రెండ్ అంటూనే భారత్ శత్రువుతో దోస్తీ ఎందుకు? ఇండియాకు నిజమైన నిస్వార్థమైన స్నేహితుడు ఎవరు? ఇద్దరు బద్ధ శత్రువులతో స్నేహం అంత ఈజీ కాదు. ఇద్దరిలో ఎవరి వైపు నిలబడినా మరొకరు ఎనిమీ అవుతారు. అది స్నేహధర్మం కూడా కాదు. అందుకే ఇజ్రాయిల్, ఇరాన్ వంటి బద్ధ శత్రువులతోనూ భారత్ ఒకేలా స్నేహం చేస్తోంది. ఇద్దరికీ శాంతి మార్గం చూపించి శాంతి వైపే నిలిచింది. కానీ అమెరికా అలా కాదు. అవకాశవాదంతో క్షణానికోసారి రంగులు మార్చేస్తుంది. భారత్ పాకిస్తాన్తో స్నేహం చేస్తూ ఇండియాను మాత్రమే ఇరుకున పెట్టేలా వ్యవహరిస్తుంది. ఓవైపు భారత్ వ్యూహాత్మక భాగస్వామిగా చెబుతూనే పాక్తో అంటకాగుతుంది. భారత్తో దోస్తీ కోసం పాకిస్తాన్ను పక్కన పెట్టలేమని అమెరికా ఆర్మీ అధికారి బాహాటంగానే వ్యాఖ్యానించారు. ఇప్పుడు స్వయంగా అమెరికా అధ్యక్షుడే మన శత్రువును హత్తుకుని భారత్ దౌత్యాన్ని సవాల్ చేశాడు. ఈ చర్యల్ని సగటు భారతీయుడు జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇదేదో ఓసారి జరిగింది కాదు. అమెరికా బెస్ట్ ఫ్రెండ్ అని భారత్ నమ్మిన ప్రతిసారి ఇదే రిపీట్ అవుతోంది. అమెరికా పాక్ మధ్య చాలా ఏళ్లుగా సంబంధాలున్నాయి. సోవియట్ యూనియన్తో కోల్డ్ వార్ సమయం నుంచి అమెరికాకు పాకిస్తాన్తో స్నేహం ఉంది. ఆఫ్ఘన్పై సోవియట్ రష్యా ప్రభావం ఉండేది. దీన్ని కౌంటర్ చేయడానికి అమెరికాకు పాక్ ఉపయోగపడింది. పాకిస్తాన్కు ఓవైపు ఇరాన్, మరోవైపు ఆఫ్ఘన్, చైనా ఉన్నాయి. సోవియట్ యూనియన్ కూడా చేరువగానే ఉంటుంది. దీంతో సోవియట్ యూనియన్పై నిఘా పెట్టడానికి అవసరమైతే సైనిక స్థావరాలుగానూ ఉపయోగించుకోవచ్చనే ఉద్దేశంతో పాకిస్తాన్కు దగ్గరైంది. పాక్కు దగ్గరైనంత మాత్రాన భారత్ను ద్వేషించాల్సిన పని లేదు. కానీ అమెరికా చాలా సందర్భాల్లో అదే చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో అమెరికా పాకిస్తాన్కు నేరుగానే సహకరించింది. ఆ సమయంలో రష్యా అండగా నిలవకపోయుంటే భారత్ ఘోర ఓటమిని చవిచూడాల్సి వచ్చేది. అదొక్కటే కాదు, పాక్ అణు కార్యక్రమం గురించి తెలిసి కూడా చూసి చూడనట్టు వ్యవహరించింది.
ఉగ్రవాదంపై పోరులో అమెరికాకు పాకిస్తాన్ అవసరం ఏర్పడింది. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో అల్ ఖైదా, తాలిబాన్లు, ఐసిస్ కే వంటి ఉగ్రవాద సంస్థలపై పోరాటంలో పాకిస్తాన్ నిఘా, సైనిక సహకారం అమెరికాకు ఎంతో అవసరం. పాకిస్తాన్ సపోర్టు లేకపోతే తన లక్ష్యాలను సాధించలేను అని అమెరికా నమ్మింది. పాకిస్తాన్ దగ్గరున్న అణ్వాయుధాలు ఉగ్రవాదుల చేతుల్లో పడతాయేమోననే ఆందోళన సైతం అమెరికాకు ఉంది. దీంతో నేరుగా పాకిస్తాన్ ఆర్మీతోనే సంబంధాలు పెట్టుకునే స్థాయికి తన బంధాన్ని బలోపేతం చేసుకుంది. చైనాకు పాకిస్తాన్ దగ్గరవుతున్న బీజింగ్ దూకుడును అడ్డుకోవడానికి అమెరికా పాక్ను ఉపయోగించుకుంటోంది. ఒకవేళ పాకిస్తాన్ కనుక పూర్తిగా చైనా చేతుల్లోకి వెళితే దక్షిణాసియా, పశ్చిమాసియాలను తన ప్రాబల్యం తగ్గుతుందనే భయం అమెరికాది. ఇలా పాక్తో స్నేహానికి అమెరికాకు కావలసినన్ని కారణాలున్నాయి. ఆ అవసరాల కోసం భారత్ను వెన్నుపోటు పొడవాల్సిన అవసరం లేదు. కానీ అమెరికా మాత్రం ప్రతిసారి అదే చేస్తోంది. నిజానికి అమెరికాకు పాకిస్తాన్ ఎంత అవసరమో భారత్ కూడా అంతే కీలకం. తన ఆధిపత్యాన్ని సవాల్ చేస్తున్న చైనాను అడ్డుకోవడం ఒక్క భారత్తోనే అవుతుంది. ఇండియాతో స్నేహం చేస్తేనే ఇండో పసిఫిక్లో చైనా దూకుడుకు చెక్ పెట్టగలదు. ఇది గుర్తించే భారత్ను వ్యూహాత్మక భాగస్వామిగా చెప్పి స్నేహం చేయడం మొదలుపెట్టింది. వాణిజ్యం, టెక్నాలజీ, మానవ వనరులు, పరిశ్రమలు, రక్షణ సహకారం ఇలా ఏ కోణంలో చూసినా అమెరికా భారత్ను విస్మరించలేదు. కానీ ఇప్పుడు అమెరికా తన తక్షణ అవసరాల కోసం పాకిస్తాన్కు ప్రాధాన్యమిస్తోంది. ఈ ప్రపంచానికి తాను మాత్రమే పెద్దన్నగా ఉండాలనే స్వార్థంతో ఇటు భారత్తో అటు పాక్తో ఏకకాలంలో సంబంధాలు నెరుపుతోంది. రెండు దేశాలతో సంబంధాలు నెరపడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. ఎవరికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత వారికి ఇస్తే సమస్యే ఉండదు. కానీ ట్రంప్ మాత్రం భారత్ పాకిస్తాన్ ఒకే ఘాటిన కడుతున్నాడు. యుద్ధానికి కారణమైన యుద్ధ పిపాసి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ను హత్తుకుని భారత దౌత్యాన్ని సవాల్ చేశాడు.
Between Pakistan, I love Pakistan. I think Modi is a fantastic man. I spoke to him last night. We're gonna make a trade deal with, with, uh, Modi of India. But I stopped the war between Pakistan and India. Uh, this man was extremely influential in stopping it from the Pakistan side, Modi from the India side, and others.
Donald Trump ఒక్కడే కాదు, అమెరికాలో ఎవరు పవర్లో ఉన్నా ఇదే రిపీట్ అవుతోంది. భారత్ బెస్ట్ ఫ్రెండ్ అనడం, పాకిస్తాన్తో అంటకాగడం ఇదే సీన్. మరి ఈ వైఖరికి ఎలా చెక్ పెట్టాలి? ఈ విషయంలో అమెరికా బాటలోనే వెళ్ళాలి. అమెరికా తన అవసరాలకు భారత్ను ఎలా ఉపయోగించుకుంటుందో భారత్ కూడా అంతవరకే అగ్రదేశంతో దోస్తీ చెయ్యాలి. ఎందుకంటే మనకు నిస్వార్థమైన స్నేహితుడు రష్యా మాత్రమే. అమెరికా ఎంత వద్దని వారించినా, ఆంక్షలు విధిస్తామని బెదిరించినా లెక్క చేయకుండా రష్యాతో రక్షణ ఒప్పందాలు కొనసాగిస్తున్నాం. రష్యా మన దేశానికి ఎన్నో కష్ట సమయాల్లో అండగా నిలిచింది. మొన్నటి సంఘర్షణల్లోనూ S four hundred air defence వ్యవస్థలే మనల్ని కాపాడాయి. operation sindoor తర్వాత మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ల కోసం రష్యాను సంప్రదించాం. S five hundred air defence సిస్టమ్ను సైతం రష్యా నుంచి సమకూర్చుకోబోతున్నాం. ఇప్పుడు అమెరికాకు బుద్ధి చెప్పేందుకు భారత్కు మరో అద్భుత అవకాశం దొరికింది. అదే S U fifty seven fighter jet.
మోడీ అమెరికా పర్యటనలో ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్ను భారత్కు ఆఫర్ చేసింది. రష్యా ఇటీవలే ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఆఫర్ చేసింది. కీలకమైన సోర్స్ కోడ్ కూడా ఇస్తానని చెప్పింది. ఫైటర్ జెట్స్తో పాటు ఏదైనా రక్షణ రంగ పరికరానికి, క్షిపణులకు సోర్స్ కోడ్ చాలా కీలకం. ఈ సోర్స్ కోడ్ ఫైటర్ జెట్స్లకు మెదడు వంటిది. ఆ యుద్ధ విమానం నుంచి పనిచేసే ప్రతి బాంబు, క్షిపణితో ఈ సోర్స్ కోడ్ లింక్ అయి ఉంటుంది. ఒక ఫైటర్ జెట్కు అన్ని రకాల ఆయుధాలను బిగించాలంటే సోర్స్ కోడ్ తప్పనిసరిగా తెలిసుండాలి. రాఫెల్ యుద్ధ విమానాలకు ఫ్రాన్స్ సోర్స్ కోడ్ ఇవ్వలేదు. ఆ మాటకొస్తే ఏ దేశం సోర్స్ కోడ్ ఇవ్వడానికి సిద్ధపడదు. కానీ రష్యా మాత్రం భారత్ను నమ్మి సోర్స్ కోడ్తో ఇచ్చేందుకు సిద్ధపడింది. ఈ క్రమంలోనే Russian S U fifty seven fighter జెట్ను కొంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అమెరికా హెచ్చరించింది. సో రష్యాతో ఈ ఒప్పందాన్ని ఫైనల్ చేసుకుంటే అదే అమెరికాకు దిమ్మ తిరిగే స్ట్రోక్ అవుతుంది. భారత్ నిజమైన ఫ్రెండ్ వైపు నిలిచినట్టు అవుతుంది. నిజమేంటంటే రష్యాతో ఎస్ ఫోర్ హండ్రెడ్ డీల్ చేసుకున్నప్పుడు కూడా అమెరికా ఇలాగే అడ్డు చెప్పింది. భారత్ మాత్రం అమెరికా బెదిరింపుల్ని లెక్క చేయకుండా వాటిని కొంది. ఎస్యు ఫిఫ్టీ సెవెన్ విషయంలోనూ అదే చేస్తే అమెరికా తిక్క కుదురుతుంది. భారత రక్షణలోనూ గేమ్ చేంజర్ అవుతుంది.